హలో హాయ్ అండి. మన పూర్ణిమ ప్రింట్స్ ఎగ్జిబిషన్ సేల్ వచ్చేసింది May twenty fifth and twenty sixth. ఈ ఎగ్జిబిషన్స్లో ఆల్ వెరైటీ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో. ముఖ్యంగా టెస్సర్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు. అలాగే మనకి బెనారస్ రామాంగో కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఎక్కడ అనుకుంటున్నారా? Banjara Hills road number one, label the pop up space, Taj Krishna ఆపోజిట్లోనే ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఈ సాటర్డే సండే మన ఎగ్జిబిషన్స్లో మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వచ్చేసేయండి, రేపే స్టార్ట్ అవుతుంది. Thank you.
ఇప్పుడు ఎలా ఉందంటే నిజంగా సౌజన్య దగ్గర ఎప్పుడు బాగుంటాయి, అది మాత్రం వాస్తవం. లాస్ట్ టైం కూడా నేను చిన్న చిన్న మామూలుగా తీసు, కానీ మీరు నంబర్ కానీ ప్యూర్లన్నీ చూసిన తర్వాత అప్పుడే అనుకునేదాన్ని, కానీ ఇంకా తర్వాత ఇంత దూరం రాలేవని బద్దకిస్తూ ఉండిపోయేదాన్ని. కానీ ఇప్పుడు మీరు నంబర్ ఇంక ఇక్కడి నుంచి అసలు తన చీరలకి రెగ్యులర్గా కట్టాలనిపిస్తుందండి. ఐదు వేల రూపాయల లోపు బాగున్నాయి, ఐదు నుంచి పది లోపు బాగున్నాయి, పది నుంచి ఇరవై లోపు కూడా బాగున్నాయి. నేను జూట్ పట్టు ఒకటి చూశానండి. నన్ను నేను కట్టుకున్నప్పుడల్లా జూట్ అడుగుతున్నారు కదా, తన దగ్గర మూడు కలర్స్ ఉన్నాయి. ఇదైతే నేను ఓకే చేసుకున్నాను. నేను ఎప్పుడు జూట్ కట్టినా చాలా మంది అడుగుతున్నారు.
కలర్స్ బాగా తెచ్చు. అవును మేడం. చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్ అయితే.
చాలా కంఫర్ట్ అసలు.
అవును.
ఎంత హాయ్ అంటే ఈ చీర ఎన్ని క్లాస్ లుక్ కదా.
ఏ సీజన్‌లో అవును.
ఒక్క చీర అలా కట్టుకుంటే క్లాస్ కనబడతామండి.
చాలా క్లాస్ లుక్.
ఇదిగో
చాలా మంది నా దగ్గర ఇక్కడ చూసెళ్లారు. కాకపోతే నేను కట్టుకున్న ఫంక్షన్‌లో చూసి, అబ్బా! ఎంత బావుంది అని అంటున్నారు.
అప్పుడు మామూలుగా ఇలా చూస్తే ఏదో జూట్ పట్టు ఇలా ప్లెయిన్ ఉంది ఏం కడతాం అనుకుంటాం కానండి, చాలా చాలా బాగున్నాయి.
ఆ! సింపుల్‌గా.
నేను ఇదా ఇదా కాంట్రాస్ట్, ఇది గ్రీన్ బ్లౌజ్ వచ్చింది, ఇది అదే బ్లౌజ్ వచ్చింది.
ఆ! దానికి గ్రీన్ వచ్చింది. ఇది సెల్ఫ్ వచ్చింది.
నాకు తిను ఏమంటున్నారంటే నా దగ్గరే బెనారస్ మీకు అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా బ్లౌజులు, అలా పట్టు బ్లౌజ్ వేసాను మేడం చాలా బాగుంటుంది అంటాను.
యెల్లో బాగుంది.
సో ట్రై చేస్తానండి, నేను కట్టినప్పుడు కూడా తప్పకుండా నేను చెప్తాను. నేను నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీరు తర్వాత కలర్స్ వచ్చాక కూడా చెప్పండి, వచ్చాక ఇంకోటి కూడా కొనుక్కుంటాను, అంత బాగా నచ్చాయి ఇవి.
ఆ! చెప్తాను మేడం. ఓకే. ఇవన్నీ కట్టుకున్నా బావుంటాయి మేడం శారీస్.
బాగుండడము ప్లస్ హాయిగా ఉంది.
Comfort main.
నేను కొన్ని కొన్ని షూట్స్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు నేను విజయవాడ కూడా వెళ్ళినప్పుడు ఎన్ని షూట్స్కో నేను అలా పొద్దున సాయంత్రం దాకా చాలా మంది నన్ను అడుగుతారు.
ఆ! అవును. అనుకున్నా కూడా నలగదు మేడం శారీ. అస్సలు నలగదు.
నలగదు నలగదు, క్లాస్ లుక్ అండి.
ఫ్రెష్ లుక్ ఉంటుంది మళ్ళీ.
ఎలా చేస్తారు షూటింగ్స్ అంటారు. నేను కట్టుకునే ఫ్యాబ్రిక్ కంఫర్ట్ చూసుకుంటానండి. ఇది నాకు చీర కంఫర్ట్గా ఉందనుకోండి, సాయంత్రం వరకు నేను షూట్స్ బాగా చేస్తాను. అది నా రహస్యం అంతే, అంతమించి ఏమీ లేదు.
<chuckles>
అందుకే మీరు కూడా ఏంటంటే శరీరానికి చక్కగా కంఫర్ట్గా అనిపించేది ప్యూర్కి వెళ్ళండి ఎప్పుడైనా సరే. సెమీ సెమీయే, ప్యూర్కి వెళ్తే ఏమవుతుందంటే నాలుగు కొనుక్కునే చోట రెండే కొనుక్కోండి, మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా కట్టుకోండి, బాగుంటుంది.
కట్టుకోవచ్చు. ఎన్ని సార్లు కట్టుకున్నా అలాగే ఉంటుంది ఆ ఫీల్.
అంతే బాగుంటుంది శారీ.
ఆ ఫీల్ కూడా మేడం మనం ప్యూర్ కట్టుకున్న ఆ ఫీల్ ఫంక్షన్స్‌కెళ్ళినా కూడా ఆ ఫీల్ వేరే ఉంటుంది.
వేరు వేరు ఆ చీర కలర్ కూడా మనకి మంచి క్లాస్ లుక్ ఇస్తుంది.
<chuckles> ఆ! కొంచెం మన కంఫర్ట్‌నెస్ ఉంటుంది.
ఇతని దగ్గర చాలా బాగున్నాయండి. మాధవరం పట్టు నుంచి మొదలెడితే అన్నీ బాగున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ అమ్మా ఇది
ఇది కూడా మేడం బనారస్‌లోనే లైట్ వెయిట్ ప్యూర్ బనారస్ పట్టు. దీంట్లో ఏంటంటే మనకి మొత్తం కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
ఆ!
మిడిల్లో మిషన్ ఎంబ్రాయిడరీలో చేశారు.
ఆ!
లైట్ కలర్ మిడిల్లో ఇచ్చి బార్డర్ మనకి చక్కగా డార్క్ ఇచ్చారు.
డార్క్. డార్క్ షేడ్స్.
బ్లౌజ్
పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
బాగుంది. బ్లౌజ్ కూడా పట్టు వచ్చింది.
ఇదే బ్లౌజ్‌కెళ్ళిపోతుంది. పట్టు బ్లౌజ్, బనారస్ లైట్ వెయిట్ పట్టు మేడం.
అదే వెళ్ళాలి, లేకపోతే అందం ఉండదు.
దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి మనకి. ఇంకోటి ఏంటంటే ఇది రేట్ కూడా ప్రైస్ చాలా రీజనబుల్, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో.
అచ్చా, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయండి శారీస్.
చాలా కలర్స్ అయితే చాలా బాగుంది.
పేస్టల్ కలర్స్. ఇది కూడా ఒకటి పక్కన పెడదాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది,
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పేస్టల్లోనే.
చాలా బాగుంది.
ఈ లైట్ మధ్యలో ఏదైతే లైట్ ఉందో అదే బార్డర్కి వచ్చేసరికి డార్క్ వచ్చేసారు.
బార్డర్ కొంచెం డార్క్ వస్తుంది.
ఈ కలర్ కూడా చూడండి క్లాస్గా బాగుంది అసలు.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మంచి లైలాక్ కలర్ అండి, ఎంత బాగుందో.
లైట్ గ్రే,
లైలాక్ అంటారు కదా, అసలు మనకి లావెండర్ కలర్ కంటే కూడా లైట్ తూటుపు రంగు అది. ఇది లావెండర్ అనొచ్చు.
ఇది లావెండర్,
చాలా బాగున్నాయి శారీస్. ఈ చీరలు మీకు సిక్స్ థౌజండ్కి వస్తాయి.
ఇది
మా మా చెప్తున్నాను కదా, సౌజన్య దగ్గర నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలలో మామూలుగా లేవండి చీరలు. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది ఫస్ట్.
ఇవన్నీ కూడా ప్యూర్వే మేడం.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. నాకు వీడియోలో లైట్ అవుతుంది అందుకే చూస్తున్నా, గ్రీన్కి వెళ్ళినా లేకపోతే లావెండర్కి వెళ్ళినా అని. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. సిక్స్ థౌజండ్కే వస్తున్నాయి. నెక్స్ట్ శారీ చాలా బాగుంది.
మాధవరం టిష్యూ పట్టు మేడం. ఇవి కూడా బాగా ట్రెండ్, బాగా సేల్ ఉన్నాయి మేడం. ఇవి కలర్స్ కూడా ఎంత బాగా వచ్చాయో ఇందులో కలర్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్.
ఓ
అది లేదు,
కానీ అలా అని బిరుసు లేదండి, చాలా చక్కగా ఉంది. ఎంత కంఫర్ట్గానే ఉంటుంది. పట్టు వస్తుంది. టిష్యూ అనగానే కొంచెం ఏమైనా బిరుసు ఉంటుందేమో అని అనుకుంటారని చెప్తున్నా. చాలా సాఫ్ట్ కూడా ఉంది.
సాఫ్ట్ ఉంటుంది. బ్లౌజ్ మనకి పట్టు బ్లౌజ్ వస్తుంది మేడం.
పట్టు బ్లౌజ్.
ఇది
ఈ ఒక్క చీరనే కాదు, చాలా చీరలుగా బ్లౌజ్ వేసేసుకోవచ్చు హాయిగా కదా.
ఆ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. అవును, శారీ మొత్తం కూడా అలా బూటీస్ వచ్చేసి మనకి ఉంటుంది.
చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా ధర?
ఇవి ఇదైతే ఆఫర్లో ఇస్తున్నాను madam eight thousand six hundred.
Eight thousand six hundred ఆఫర్లో వస్తున్నాయండి ఇప్పుడు మీకు ఇవి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
కలర్స్
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసుకుని ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోవచ్చండి. ప్యూర్ మాధవరం పట్టులో చెక్స్ తోటి వచ్చేది. చాలా బాగుంది కలర్. మీ బ్లూ కా గ్రీన్ చాలా బాగుంది. అబ్బో మీ mark black వచ్చిందిగా, బ్లాక్ లేకపోతే కుదరదన్నట్టుగా ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో.
చాలా బాగుంది. Off white
బ్లాక్ అయితే చాలా బాగుంది.
అది ఎన్ని శారీస్ బుక్ అయ్యాయో మేడం అసలు.
ఇది ఇంకా బాగుంది, మంచి కలర్.
బార్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టిష్యూలో ఈ జరీ కూడా
అన్నీ ఒకటే డిజైన్ కాదండి, బార్డర్లో మీకు డిఫరెంట్ ఉన్నాయి. కొన్ని ఫ్లోరల్ ఉన్నాయి, కొన్ని చిలకల డిజైన్.
ఏ అదేమో సిల్వర్ వచ్చింది బ్లాక్, ఇదేమో గోల్డ్, ఇక్కడ గోల్డ్ వచ్చింది చూడండి మేడం.
అచ్చా, ఇది సిల్వర్ వచ్చింది. అచ్చా, ఓ ఎంత బాగుంది.
ఈ జరీ చెక్స్ అనేది ఇక్కడ గోల్డ్ వచ్చింది, సిల్వర్ చెక్స్ వచ్చింది, ఇక్కడ గోల్డ్ చెక్స్ వస్తుంది.
అచ్చా, ఇది మనకి సిల్వర్ చెక్స్ వచ్చింది, ఇది గోల్డ్ చెక్స్. చాలా బాగుంది. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, మాధవరం పట్టు శారీస్. ఇలా చూపించాను. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, లేని పట్టు లేదండి వీళ్ళ దగ్గర, మొత్తం ఉన్నాయి.
చాలా ఉన్నాయి మేడం. ఇందులో ఏంటంటే ఇంకోటి సీకోలో కూడా ఉంది మేడం, మాధవరం సీకో పట్టు కూడా ఉంది, అది కూడా బాగుంది.
అచ్చా, మాధవరం సీకో పట్టు ఎంత ఉంటుంది?
కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి. అవైతే మనకి six thousand six five నుంచి స్టార్ట్ మేడం.
సిక్స్ థౌజండ్. అచ్చా అచ్చా, అది ఎదురుగుండా ఉందా చీర మాధవరం సీకు?
ఆ!
ఒక్కసారి మా ఒకటి ఇయ్యమ్మా, అది ఒకటి ఎలా ఉందో వెరైటీ మనం వచ్చిన వాళ్ళు చూపిస్తే మీరు తర్వాత వీడియో కాల్లో చూపించండి.
ఆ!
అంటే ప్యూర్ వద్దు అని అనుకుంటే మాధవరం సీకు ఇలా తీసుకొచ్చండి.
సీకో. హ్మ్.
అసలు ఇది ప్యూర్ పట్టు కూడా ఒకలానే ఉన్నాయి కదా, మనకి ప్యూర్ వద్దులే అంత డబ్బులు అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
ఆ! ప్యూర్‌లో. ఆ! కొంచెం ఇది సెవెన్ ఫైవ్లో ఉంది మేడం ఇది.
చాలా బాగున్నాయి. ఎంత ఉంటాయమ్మా అవి?
ఇది సెవెన్ ఫైవ్.
Seven five. ఇందులో బ్లౌజ్ ఉంది.
ఆ! Blouse contrast.
ఓ
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, మీకు ఒకసారి చూపిస్తాను.
అచ్చా, చాలా బాగున్నాయి. సీకో కూడా చాలా బాగున్నాయండి. సీకో అంటే మనకు ఒక పట్టు పోగు ఒక కాటన్ పోగు మిక్స్ అవుతూ వస్తుంది.
కాటన్. ఇది ఏంటంటే సెవెన్ ఎయిటీ పర్సెంట్ పట్టు ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ మాత్రం కాటన్ ఉంటుంది.
అంతే.
ఈ పళ్ళు బ్లౌజ్ కానీ హ్యాండ్లూమ్.
ఇది కూడా హ్యాండ్లూమ్, పూర్తిగా మగ్గాల మీద తయారైన చీర.
దీని బ్లౌజ్ మాత్రం హైలైట్ మేడం.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇవి సీకోలో కూడా ఈ డిజైన్స్లో కూడా చాలా ఉన్నాయండి. మళ్ళీ మీకు ఇదిగో ఈ పెద్ద డిజైన్స్లో కూడా చాలా ఉన్నాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు సౌజన్య తోటి మాట్లాడుకుని మీకు నచ్చినవన్నీ మీరు తీసుకోవచ్చు. ఇది కూడా సీకో పట్టు, ఒకసారి పళ్ళు చూపించండి.
సీకో
కానీ అసలు క్వాలిటీ ఎలా వచ్చిందంటే ప్యూర్ ఉన్నట్టే ఉంది. అది సారీ పట్టు చీర ఉంది కదండి పద్నాలుగు వేలు, సేమ్ అలాగే ఉందండి.
ప్యూర్లో ఉంది మేడం. పట్టు అలాగే ఉంది.
ఏడు వేలలో ఎంత బాగుందో చీర. అంటే సీకో కావాలంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా అలా బాగుంటుంది.
అలా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్.
కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి. మాధవరం పట్టు చెక్స్ చూపించాను, సీకో కూడా చూపించాను. సీకోలో చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ మరి తన దగ్గర డిజైనర్ శారీస్ చూడాలి కదా, చూసేద్దాం. నెక్స్ట్ డిజైనర్ శారీస్. మరి ఇంత ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చూసినప్పుడు యంగ్ జనరేషన్కి అంటే అమ్మాయిలందరికీ కావాల్సిన డిజైనర్ శారీస్ కూడా ఒకసారి చూసేయాలి కదండి. అవి ఎంత ఉన్నాయి, ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది కూడా చూద్దాం.
ఇవి వచ్చేసి మనకి ప్యూర్ ఇది అంటే ఆర్గన్జా టైప్ మేడం.
కానీ సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్
సాఫ్ట్ ఉంది, ఫాలింగ్ ఆర్గన్జా. ఇవన్నీ కూడా designer pieces with stitched blouses అన్నీ కూడా.
designer. okay, చాలా బాగుంది. ఎంత నుంచి ధర స్టార్ట్ అవుతాయి?
విత్ ఇది ఫైవ్ థౌజండ్ నుంచి మనకి నైన్ థౌజండ్ వరకు ఉన్నాయి మేడం.
నైన్ థౌజండ్ వరకు.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్నాయి.
ఓకే,
మొత్తం కూడా మనకి అంటే ఒక్కొక్క శారీ అన్ని ఇంత అని గుర్తులేదు అసలు.
అవునవును. ఇవి ఏంటంటే మీకు ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఎవరైనా కావాలంటే మాత్రం
ఇవి మళ్ళీ మీకు ఏంటంటే ఒక నైన్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసుకోండి. తర్వాత సౌజన్యని అడిగితే తను మీకు ప్రైస్ చెప్తారు, మీరు అలా బుక్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ ఇలా
ఇది మంచి రెడ్కి అసలు ఈ వర్క్ బ్లౌజే, ఈ బ్లౌజే హైలైట్.
ఎల్లో బ్లౌజెస్ అన్నీ కూడా హెవీ వర్క్ వస్తాయి మేడం.
కలకత్తాలో మొత్తం ఓపిక్గా తిరిగి పర్చేజ్ చేయాలనుకుంటే కదా
చేయాలి మేడం. ఇవి ఒక్కొక్క షాప్లో ఒక వెరైటీ దొరుకుతుంది మళ్ళీ అవి కూడా అన్నీ మనం ఇది అన్ని డిజైనర్ బ్లౌజెస్ మేడం.
వెరైటీ. అవును, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. హెవీ వర్క్ మళ్ళీ స్టిచ్డ్. ఇదంతా కూడా మనం బయట మగ్గం వర్క్ చేయించినా కూడా మనకి ఒక బ్లౌజ్కి ఫైవ్ థౌసండ్ ఈజీగా అవుతుంది.
ఇంకా అట్లా అంత ఎక్కువ అవుతుంది కదా. అవును,
మనకి శారీతో మనకి ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫైవ్ సెవెన్
ఇది కూడా చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది కూడా ఏంటంటే పర్ల్ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ వచ్చింది, పర్ల్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. బ్లౌజ్లే బాగా వర్త్, చీరలు కూడా చాలా బాగున్నాయి.
బ్లౌజ్ చాలా వర్త్ మేడం. ఈ శారీ కూడా ఫోర్ ఫైవ్ అలా ఉంటుంది మేడం అది.
కానీ అచ్చా,
ఇది వచ్చేసి కూడా గ్రీన్ అండ్ ఎల్లో.
ఇది ఇంకా బాగుంది. ఆర్గంజా వస్తుందేమో కదా, organza వచ్చి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
Organza, falling organza వచ్చేసి మనకి blouse ఫ్రంట్ అండ్ బ్లాక్ బ్యాక్ మొత్తం కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక మోడల్. ఇది కూడా మనకి కొంచెం క్రేప్ స్టైల్లో షిబోరి డిజైన్ తోటి వచ్చిందండి.
క్రేప్స్.
ఇవన్నీ ఏంటంటే మీకు ఫోర్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్ వరకు ఉన్నాయి.
ఇది ఇది crepe
సేమ్ తన తీసుకున్న దాంట్లోనే మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
crepe pure crepe madam ఇది.
ఇక్కడ ఏంటంటే స్కాలపింగ్ బార్డర్ కింద ఇచ్చారు, పర్ల్స్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్, మగ్గం వర్కే.
ఇదంతా కూడా మనకి మగ్గం వర్కే మేడం. మళ్ళీ మనకి స్కాలప్ బార్డర్ కాదు, శారీకి అటాచ్ చేసి శారీకి చేశారు మేడం, శారీలోనే వచ్చింది.
అచ్చా, ఇదంతా శారీకి మగ్గం వర్క్ ఇట్లా చేశారా? ఓకే. అచ్చా, ఇది చేసి అటాచ్ చేశారు, మగ్గం వర్క్ చేసి.
మొత్తం శారీకి చేశారు మేడం, శారీకి టోటల్.
అచ్చా, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసి నైన్ థౌజండ్లో ఉంటాయి madam.
Nine thousand ఉంటుంది, ఎందుకంటే బ్లౌజ్ చాలా ఉంది కదా work.
Heavy blouse, heavy work, heavy work ఉంటుంది.
అలాగే శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఫాలింగ్ ఆర్గంజా లాగా, ఇది మొత్తం కూడా హెవీ వర్క్ బ్లౌజ్.
ఇది ఒక వెరైటీ అండి. ఇది మనకి ఇలా వస్తుంది శారీ.
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ వరకే ఉంది మేడం.
ఫస్ట్ ఫ్రంట్ ఫోర్ థౌజండ్లోనే వచ్చేస్తుంది. ఎంత బాగున్నాయండి అసలు ప్రతిదీ క్వాలిటీ, ధర కూడా చాలా చక్కగా.
స్టిచ్డ్ బ్లౌజ్.
అంటే మీరు ఇప్పుడు ఒక ఏడు వేలు పెడుతున్నారంటే దాని వర్త్ ఆ చీరలో కనిపిస్తుంది. ఇది కూడా చాలా
ఇది పీచ్ కలర్కి ఇది లైట్.
మంచిగా ఉంది. నెక్స్ట్ సారీ, ఇది ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చారు, చాలా బాగుంది.
దీనికి సెల్ఫ్ వచ్చేసి
పిల్లలకి ఇంకా అసలు ఇలా తీసేసుకోవచ్చండి, చక్కగా ఉన్నాయి శారీస్.
ఇది వచ్చేసి కూడా సిల్వర్ వర్క్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్.
కొంచెం హెవీగా వర్క్ వచ్చింది. దీనికి కూడా ఏంటంటే మనకి రెండు వైపులా కూడా హెవీగా వర్క్ వచ్చిందండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. శారీని బట్టి ఉన్నాయి. ఇది నైన్ వరకు ఉంటుంది.
ఇది బ్లౌజ్ బాగుంది.
ఇది బ్లౌజ్ బాగుంది.
ఇది పట్టు బ్లౌజ్ వస్తుంది మేడం. పట్టు మీద గోటా వర్క్ మేడం మొత్తం కూడా శారీ బ్లౌజ్కి గోటా వర్క్.
అచ్చా, చాలా బాగా చేశారు. శారీ కూడా చాలా బాగుంది.
పీచ్ కలర్కి రెడ్.
ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ శారీస్ ఇంచుమించు Nine thousand range వరకు ఉంటాయండి.
Nine thousand.
ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్. ఇంకా చాలా ఉన్నాయి. నేను ఏంటంటే మచ్చుకు ఊరికే వీళ్ళ దగ్గర ఇవి ఉంటాయన్నట్టుగా అన్నీ చూపిస్తున్నాను. అందుకే అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఆ తర్వాత ఒకసారి కాటన్ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ఫ్యాన్సీలో అయితే చాలా బాగుంటాయండి. నేను తర్వాత నెక్స్ట్ టైం ఏం చేస్తానంటే ఒక ప్యూర్తో పాటు ఒకటి ఫ్యాన్సీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈసారి ఒక్కటే ఇవ్వగలుగుతున్నాను, కానీ ఇందులో అన్నీ మనం చూపించగలుగుతున్నాం. మొత్తం అన్ని వెరైటీస్ని టచ్ చేసాము. ఇక కాటన్ కూడా ఒకసారి చూసేద్దామండి కదా.
ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ కదా మేడం.
వర్షం వచ్చింది కదా అని ముచ్చట పడకండి, ఎండ బాగా మండిపోతుంది.
ఇది మనకి cotton madam, Kota cotton with crochet వర్క్తో వస్తుంది.
Kota cotton బాగా కట్టేవాళ్ళం మేము జాబ్ చేసినప్పుడు, చాలా బాగా కట్టేవాళ్ళం అండి ఇవన్నీ.
చాలా బాగుంటుంది. ఈ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
బాగుంది. అచ్చా, బ్లౌజ్ ఎలా వస్తుంది మామూలుగా వాటికి?
బ్లౌజ్ కాటన్ వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది.
అచ్చా, ఇలా కాటన్ బ్లౌజ్ వస్తుంది. కానీ హాయిగా చక్కగా ఎంత బాగుందనే టూ థౌజండ్లో చాలా బాగుందండి శారీ,
బాగుంటుంది మేడం. కలంకారీ క్రోషియా కూడా వస్తుంది కదా మనకి, అది ఎక్కువ పడుతుంది.
చాలా బాగుంది.
ఎవరైనా స్పెషల్గా కోరుకునే వారికి చీరలు చాలా బాగా నచ్చుతాయి.
కలంకారీ. ఇందులో అయితే స్టాక్ అయిపోయాయి మేడం, రాగానే అయిపోతూనే ఉన్నాయి.
అయిపోతాయి.
కాటన్ బాగా ఫాస్ట్ సేల్ ఉంది మేడం.
ఇంకా వస్తాయండి రాగానే మీకు. మీరు టచ్లో ఉంటే పిక్స్ పెడతారు, మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇవి వచ్చేసి కోటా కాటన్ మేడం, జో జేపీ కోటా అంటారు కదా, అలా లైట్ వెయిట్ కోటా, చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్.
కోటా కాటన్. ఆహాహా, బాగుంది.
మనకి మెయింటెనెన్స్ కూడా పెద్ద అవసరం ఉండదు, జస్ట్ ఐరన్ చేయించుకున్న చాలు.
అవసరం ఉండదు. అవును.
ఇవి ఇప్పుడు ఇవి కూడా టూ థౌజండ్ అలా ఉంది.
ఎంతవరకు ఉంటాయమ్మా? అచ్చా, బాగున్నాయండి ఇవి కూడా.
ఇవి డిఫరెంట్ డిఫరెంట్,
మీకు ఇలా కోటా కాటన్ కూడా, ప్యూర్ కోటా కాటన్ కూడా ఇక్కడ దొరుకుతాయి.
ఇవన్నీ జేపీ కోటా మేడం. ఇవన్నీ కూడా కలర్స్ అన్ని డిజైన్స్.
ప్రింట్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, మనం కొంతవరకే చూపించగలుగుతున్నాం. నెక్స్ట్ ఈ కాటన్ కూడా చూపిస్తాయి.
ఇవి వచ్చేసి మల్మల్ కాటన్ మేడం.
మల్మల్ కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మల్మల్ కాటన్?
ఇవి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. వన్ ట్వంటీ కౌంట్ ఉంటుంది మేడం.
ఓ ప్యూర్ వన్ ట్వంటీ అమ్మా, ఎంత మెత్తగా ఉందో శారీ కదా.
ఇవన్నీ కూడా కొంచెం మెత్తగా ఉంటాయి.
<laughs>
మనకి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా కాటన్ సమ్మర్కి చాలా బాగుంటుంది.
కొంచెం మనం పదిహేను వందలు అలా పెట్టుకుంటే కాటన్ బాగుంటుందండి.
ఇవన్నీ కూడా అవే మేడం, మల్మల్.
అన్నీ మల్మల్ కా మల్ కాటన్. ఓకే, చాలా బాగుంది. మల్ కాటన్లో మంచి కలెక్షన్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా అదే రేంజ్ మేడం.
అచ్చా,
ఇంకొకటి నెక్స్ట్ మనకి వసుంధర కాటన్ చాలా బాగుంటాయి మేడం.
ఇది వస్తుందిరా కాటనా?
ఇవన్నీ మల్ కాటన్.
మల్ కాటనే. ఓకే,
నెక్స్ట్ మనకి ఇంకో చూపిస్తాం, ఇంకా చాలా కలెక్షన్ ఉంది మేడం.
ఇవన్నీ మల్ కాటన్లోకి వస్తాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి, కానీ చాలా సాఫ్ట్ ఉంది. వన్ ట్వంటీ కౌంట్ మొత్తం. మామూలు వసుంధర కాటన్ కూడా చూపించేయండి. చాలామంది అడిగారు, నేను వసుంధర కాటన్ చేయలేకపోయాను. సో తన దగ్గర బాగా దొరుకుతున్నాయి.
వసుంధర కాటన్, వసుంధర కాటన్ మేడం
అమ్మో ఎంత బాగుందో చీర, అలా తీసేసుకోవాలి ముందు, అంత బాగుంది.
చాలా కంఫర్ట్ మేడం క్లాత్ కూడా.
షూటింగ్స్ వచ్చాకే మానేశారండి కాటన్ చీర మెయింటైన్ చేయలేక.
ఇది
లేకపోతే అసలు సమ్మర్ అంటేనమ్మా ఒక అరడజన్ చీరలు పెట్టుకునేదాన్ని ఆ ఉద్యోగం జాబ్ చేసేటప్పుడు.
అవును, అసలు కట్టలేము మేడం మామూలుగా. ఇంకా ఇది కట్టాక మాత్రం ఇంకో కాటన్ కట్టబుద్ది
అంతే, ఆఫీస్కి చక్కగా సమ్మర్ అంటే కాటన్ చీరలకు పది, వర్షం వస్తే మళ్ళీ సిల్క్ శారీస్, వింటర్కి వచ్చేటప్పటికి కొంచెం పట్టు హెవీ శారీస్ అలా కట్టేదాన్ని.
అంతే. ఇవన్నీ వసుంధర కాటన్.
ఇది కూడా చాలా బాగుంది వసుంధర కాటన్. అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి వసుంధర కాటన్?
ఇవి మనకి వచ్చేసి ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీన్ అలా ఉంది మేడం.
ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇంకా వాటిలో ఉన్న డిజైన్ బట్టి లేకపోతే కొన్ని మిర్రర్ వర్క్ వాటిని బట్టి రేటు పెరుగుతూ ఉంటుంది.
మిర్రర్ వర్క్ ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది
కానీ చాలా బాగుంటుంది వసుంధర కాటన్ అయితే. ఇంకా అసలు చాలా ఇష్టపడే కాటన్ శారీస్ అండి.
కాటను. అవును మేడం, మనకి ఎట్లా కడితే అట్లా ఉండిపోతుంది మేడం కాటన్. అంటే ఇట్లా కొంచెం కొన్ని స్టిఫ్గా ఉంటాయి కదా, అలా ఉండకుండా బాగుంటుంది శారీ.
చాలా బాగుంది. అవును, కలర్స్ కూడా సెలెక్షన్ ఎంత బాగుందో చూడండి. ప్రతి ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఆల్రెడీ అందరికీ తెలుసు, నేను మళ్ళీ సౌజన్య గురించి చెప్పక్కర్లేదు. కానీ మళ్ళీ చాలా రోజుల తర్వాత చేయడం కదా, సో ప్రతి ఫ్యాబ్రిక్ చూస్తుంటే నాకు కూడా చాలా హాయిగా అనిపించింది. ఎందుకంటే డబ్బులు పెడుతున్నప్పుడు మనం చక్కటి ఫ్యాబ్రిక్ అనేది మనకి రావాలండి. అది కట్టుకుంటే మనకి ఎన్నో రోజులు మన్నాలి, మళ్ళీ ఆ అమ్మాయి గుర్తు రావాలి, అరే సౌజన్య గారి దగ్గర బాగున్నాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకుందాం, క్వాలిటీ బాగుంది అనేది మీకు గుర్తుకు రావాలి. సో నేను కూడా ఎక్కువగా అందరూ కొనడాన్ని బట్టి నేను అన్ని వీడియోలు చూస్తున్నాను కదా, కొంచెం జాగ్రత్తగా ప్రతి విషయంలో కూడా, అంటే మీరు పెడుతున్న ఆ వెయ్యి రూపాయలకి వర్త్ ఉందా లేదా అనేది ఆలోచించుకుని వీడియోలు చేస్తూ పెడుతున్నాను. మీరు కూడా చాలా చక్కగా ఆదరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు సౌజన్య దగ్గర మీకు కలెక్షన్ చాలా చాలా బాగుంది. ఆల్రెడీ ఇప్పటికే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, దూరంగా ఉన్న వాళ్ళు కూడా, అలాగే వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.